వేదాల్లో ఉన్న సారమంతా వాయిద్యాల్లోకి తీసుకురాగలిగే శక్తిశాలి మన తమన్ సార్. ఒక పాటను సృష్టించాడంటే తనకు తనే పోటీ పడుతూ పరిగెడుతూ ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేస్తారండి ఆయన. ఒక సైంటిస్ట్ లాగా వేదం గురించి చెప్పాలన్నా, మంత్రం గురించి చెప్పాలన్నా, ఒక ఎలివేషన్ ఇవ్వాలన్నా ఆయన రీసెర్చ్ చేసి, నాకు తెలిసి ప్రపంచంలో అతి ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ వాడిన ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారంటే, ఎవరైనా మ్యూజిషియన్ ఉన్నారంటే that is our Thaman అండి. ప్రపంచంలో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడో ఎవరో ట్రైబ్స్ వాడుకునే ఇన్స్ట్రుమెంట్స్ సైతం తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ చేసి అహర్నిశలు తన మ్యూజిక్ ని దైవంలా భావిస్తూ the best ఇవ్వడం ఇవ్వడం కోసం కృషి చేసేటువంటి తపస్వి మన తమన్ సార్. వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే I request you all, ఎన్ని అద్భుతమైన పాటలు అఖండలో మనకు పూనకం వస్తుంది, పూనకము. మీరందరూ రెండు చేతులు హృదయము భగవంతుని నమ్మి మన దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లండి, గట్టిగా. మీరు నమ్మరా దేవుణ్ణి? కొట్టరా గట్టిగా? తమన్ సార్.